అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగురని మేము నమ్ముచున్నాం. ఈ దినము దేవుని యొక్క 10 ఆజ్ఞల గురించి మనం చూస్తూ నేర్చుకుందాం. మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని, కింద భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ళ ఎందే గాని దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటిని పూజింపకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుట జ్ఞాపకం ఉంచుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీ తల్లిదండ్రులను సన్మానింపుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిల్లకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసినైనను, దాసునైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని దగ్గర దేనినైనను నీవు ఆశింపకూడదు. Praise Lord. God bless you.